వింజమూరు మండలం శంఖారావం పంచాయతీలో ఉదయగిరి నియోజకవర్గ వైసిపి ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన వెంకటాద్రిపాలెంలో ప్రజల దాహార్తిని తీర్చేందుకు వాటర్ ప్లాంటును ప్రారంభించారు. అనంతరం సర్పంచ్ భోగిరెడ్డి మల్లేశ్వరి ఆధ్వర్యంలో అరవై కుటుంబాలు మేకపాటి రాజగోపాల్ రెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు నెల్లూరులో బహిరంగ ఏర్పాటు చేసి ఆయన ఏర్పాటు చేసిన బహిరంగ సభకు జనాలు రాకపోవడంతో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చాయని అన్నారు. దీన్ని ఓర్చుకోలేని చంద్రబాబు నాయుడు అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారని విమర్శించారు. చంద్రబాబు మాట్లాడే మాటలకు పొంతన లేకపోవడంతో టీడీపీ తరపున పోటీ చేసేందుకు నాయకులు వెనకడుగు వేస్తున్నారని అన్నారు.
అంటే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఆ విధంగా తయారైపోయింది. సరే, దానికి తోడు పాపం లోకేష్ కూడా మరి ఎందుకనో మనకు తెలియదు కానీ ఆయన కూడా వన్ మంత్ నుంచి ఎవరికి జనాలకు కనిపించకుండా ఎక్కడో మాయమైపోయి ఉన్నాడు. మరి నిన్న భీమిలిలో మీటింగ్ ఒకటి జరిగింది, మీరందరూ టీవీలో చూసుంటారేమో బహుశా చూశారా? ఆ మీటింగ్ కనీ విని ఎరుగిన రీతిలో మూడు నాలుగు లక్షల మంది జనాలు వచ్చారు. ఆ మీటింగ్ చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి మతి అసలు ఏంది వీళ్ళు జనాలు, వీళ్ళు వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఇంతమంది అనే పద్ధతిలో అందరికి ఆశ్చర్యం కలిగేటట్టు వచ్చారు. ఎవరు చూసినా కూడా ఆ పార్టీలో మనం పోటీ చేస్తామా చేయకూడదా అనే డౌట్ వచ్చేటట్టు తయారైంది ఆ మీటింగ్. ఎందువల్లంటే ఆయన కనీసం ఒక లక్ష మందిని గ్యాదర్ చేయండి అని చెప్పి వాళ్ళ నాయకులకి అందరికీ ఆర్డర్ వేశాడు. అయితే నలభై యాభై వేలు కూడా ఐదు వేల మంది అంట, ఐదు వేల మంది.